ఈనాడు మనం తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం అనేటువంటి చారిత్రక ఆధ్యాత్మిక ప్రదేశంలో ఉన్నాం మనం. ఈ పిఠాపురానికి ఎన్నో వందల శతాబ్దాల చరిత్ర ఉంది. ఈ క్షేత్రం జైన, బౌద్ధ, శైవ, వైష్ణవ దివ్య క్షేత్రాల కూడలుగా ప్రసిద్ధి పొందింది. ఈ పిఠాపురాన్ని పూర్వకాలం పీఠికాపురి అనేవారు. అమ్మవారి యొక్క అష్టాదశ స్థలాల్లో కూడా పదవ శక్తిపీఠంగా అలరారుతూ ఉంది. ఈ యొక్క పీఠం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ పరమేశ్వరుడు కుక్కుటేశ్వర స్వామిగా పూజలు అందుకుంటూ ఉన్నాడు. అంతేకాకుండా శ్రీపాద వల్లభులు, దత్తరూపంగా ఉన్నటువంటి శ్రీపాద వల్లభులు కూడా ఈ క్షేత్రంలో వేంచేసి ఉన్నారు. అష్టాదశ పీఠాల్లో పదవ అమ్మవారి రూపమైనటువంటి పురుహూతికాదేవి కూడా ఈ క్షేత్రంలో కొలువై భక్తులకు అభయప్రదంగా వస్తూ ఉంది. ఇక మనం ఈ క్షేత్రంలో ముఖ్యమైనటువంటి కుక్కుటేశ్వర స్వామి గురించి మనం కొంతవరకు కూడా తెలుసుకుందాం. పూర్వకాలంలో కృతయుగంలో గయాసురుడు అనేటువంటి దానవేంద్రుడు ఎన్నో దాన ధర్మాలు యజ్ఞయాగాదులు చేసి ఇంద్ర పదవి చేపట్టాడు. సాక్షాత్తు అంతకుముందు పరిపాలిస్తున్న ఇంద్రుడు భయపడి త్రిమూర్తుని శరణవేడి తన పదవి తనకు ఇప్పించవలసి కోరుకున్నాడు. అంత త్రిమూర్తులు ముగ్గురు కూడా ఆ యొక్క దేవేంద్రుని యొక్క కోరికపై గయాసుని వద్దకు వెళ్ళి ఒక బ్రాహ్మణ రూపంలో వచ్చారు. వాడు, మేము ఒక యజ్ఞం చేద్దాం అనుకుంటున్నాము, యజ్ఞానికి మంచి ప్రదేశం కావాలి, మాకు శుద్ధిగా ప్రదేశం కావాలి, ఎవరు కూడా నడవకూడదు, అక్కడ సంచరించని ప్రదేశం కావాలంటే ఆ గయాసురుడు తన శరీరం మీద యజ్ఞం చేసుకోమని చెప్పని అతను తన శరీరాన్ని పడుకుని అలా ఇచ్చేశాడు. యజ్ఞం జరుగుతూ ఉంది. జరుగుతున్న సమయంలో ఈ యొక్క పరమేశ్వరుడు కుక్కుటం అంటే కోడి, కోడి రూపంలో వచ్చి ఇంద్రుని కోరికపై కోత కూశాడు. కోడి కోత కాగానే తెల్లవారు భరించినటువంటి ఆ గయాసురుడు కదలి కదలాడు. అలా యజ్ఞం పూర్తి అయిపోయింది అనుకుని ఎప్పుడైతే అలా కదిలాడో యజ్ఞం యొక్క పరిసమాప్తం కాకుండా భగ్నం అయిపోయింది. అందుకు త్రిమూర్తులు చాలా చాలా బాధపడ్డారు, కోపించారు. అతనికి మరణమే శరణ్యం అయిపోనుకుని ఆ యొక్క ఇంద్రుని కోరికపై అతని దేహాన్ని మూడు ఖండాలుగా ఖండిద్దామని చెప్పని ఆలోచించారు. అప్పుడు ఆ గయాసురుడు, స్వామి, నేను చేసిన అపరాధము తెలుసో తెలియకో చేశాను కాబట్టి మీరు నాకు ఒక వరం ఇవ్వాలి. నా యొక్క దేహాన్ని అందరూ కూడా స్మరించినట్టుగా, అందరూ కూడా పూజించేట్టుగా మీరు వరం ఇవ్వండి. శిరస్సు భాగంలో విష్ణువు, నాభి భాగంలో బ్రహ్మదేవుడు, పాదాల భాగంలో పరమశివుడు కూడా ఉండేట్టుగా చేయమని చెప్పగానే ఆ యొక్క కుక్కుటేశ్వరుడు అంటే ఆ పరమేశ్వరుడు కోడి రూపంలో కూశాడు కాబట్టి ఆ పాద భాగమే ఈ రోజున ఇక్కడ కుక్కుటేశ్వర స్వామిగా మనకి పిలువబడుతుంది.
పరమేశ్వరుడికి అత్యంత ఇష్టమైనటువంటిది ఏమిటంటే లయకారకుడైన మనం. అందుకనే మనం ఏదైనా సరే కార్యక్రమం చేసినప్పుడు పితృకార్యాలకి మనం కాశీ పెడుతూ ఉంటాం, మనం అక్కడ పితృదేవతకు తర్పణాలు ఇస్తూ ఉంటాం అక్కడ. అలానే ఇక్కడ ఈ క్షేత్రంలో కూడా కాశీకి గయకి వెళ్ళలేని వాళ్ళందరూ కూడా ఈ క్షేత్రానికి వచ్చి ఈ కుక్కుటేశ్వర స్వామి ఇక్కడ వెలిశాడు కాబట్టి ఈ యొక్క క్షేత్రంలో పితృదేవతల తర్పణాలు ఇవ్వడం కూడా ఆచారంగా ఉంది. ఆ విధంగా కూడా ఇది పితృదేవతల పరంగా కూడా ఈ క్షేత్రం చాలా ప్రసిద్ధి పొంది కుక్కుటేశ్వర స్వామిని అత్యంత శ్రద్ధాభక్తులతో అందరూ కూడా పూజలు చేస్తూ ఉన్నారు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరంబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మ విష్ణు స్వరూపే గురువు. అత్రి అనసూయల పుత్రుడైన దత్తాత్రేయుల వారు మన అందరికీ ఆది గురువు. ఈ దత్తాత్రేయ స్వామి వారు రకరకాల అవతారాలు ఎత్తుతూ మనకి కనిపిస్తూ ఉంటారు చరిత్రలో కూడా, మనకి పురాణాల్లో కూడా. అట్లాంటిదే మనకి ఈ పిఠాపురంలో శ్రీపాద వల్లభ స్వామిగా దత్తాత్రేయ అవతారం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ దత్తభక్తులందరూ కూడా శ్రీపాద వల్లభ వారిని స్మరించాలంటే కనుక ఈ క్షేత్రానికి వచ్చి మనం చూస్తున్నటువంటి దత్తాత్రేయ వారికి వారి యొక్క గురువు లేకపోతే గురుముఖతగానే మనం విద్య నేర్చుకోలేదైనా సరే భగవంతుడి స్వరూపంలో వెళ్ళాలంటే కనుక గురువు ద్వారానే వెళ్ళాలి, మనం మెట్లెక్కే పైకి వెళ్ళాలి కాబట్టి. అలానే ఇక ఇక మన శ్రీపాదవల్లభ స్వామిని ఈ దత్తాత్రేయ స్వరూపం మనం స్మరించుకుంటూ మనకు వెళ్ళేందుకు అవకాశం మనకి పిఠాపురంలో ఈ యొక్క ఆస్థానంలో దేవస్థానం ఉండటం మనందరికీ అదృష్టంగా భావించి ఆ గురుదేవుని పాదాలకు, శ్రీపాదవల్లభ స్వామి పాదాలకు మనసారా మనం నమస్కారం చేసుకుంటూ ముందుకు పెడదాం. అంబా శాంభవి చంద్రమౌళి రబల ఉమా పార్వతీ కాళీ హైమవతి శివాత్రినయని కాత్యాయని భైరవి సావిత్రి నవయౌవన శుభకరి సామ్రాజ్యలక్ష్మీప్రదా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరీ.
ఇక్కడ మనం ఈ పిఠాపురంలో పురుహూతికాదేవి అమ్మవారిని ఇక్కడ దర్శిస్తున్నాం. మనం ఇక్కడ అష్టాదశ పీఠాల్లో పదవ పీఠం అని చెప్పి మనం గతంలో చెప్పుకున్నది. దీని గురించి మనం పురుహూతుడు అంటే ఇంద్రుడు, దేవేంద్రుడు ఈమెను కొలిచాడు కాబట్టి ఈమె పురుహూతికాదేవి అని పేరు వచ్చింది. ఈ యొక్క అమ్మవారు ఈ పీఠంలో కొలువై భక్తులకి ఏ విధంగా అంటే అమ్మవారి ఆకారం ఒకసారి మనం చూసుకుందాం మనం ఒకసారి. ఈ అమ్మవారు ఎడమ కింద చేతి యందు బంగారు పానపాత్ర ఉంటుంది, కుడి కింద చేతి యందు మాదిఫలం ఉంటుంది. ఎడమ చేతి లోపల డోలు, కుడి చేతి యందు లోహదండము ధరించి శ్రీచక్రపీఠంపై అమ్మవారు భక్తకోటికి వరాలు ఇస్తూ కూర్చుంటుంది అమ్మవారు. అంటే అమ్మవారు రూపం ఇలా ఉందన్నమాట. అంటే అమ్మవారు ఇక్కడ రకరకాలుగా పానపాత్ర వహించి, అంటే ఒక్కొక్క పీఠంలో కాళికాదేవి స్వరూపం ఒక రకంగా ఉంటుంది మనకి. ఖడ్గం ధరించి, శూలం ధరించి, ఎర్రటి కళ్ళు పెట్టుకుని నాలుగు బయట పెట్టి. ఇక్కడ అమ్మవారు మరి పురుహూతికాదేవి కాబట్టి పైన భరించిన ఆకారంలో భక్తుల కోసం అని చెప్పి ఈ పురుహూతిక అష్టాదశ పీఠాల్లో గొప్పది కాబట్టి ఈవిడ ఈ పురుహూతికా దేవుని మన ఇక్కడ భక్తులు స్మరించుకుంటూ ఉంటారు. ఈ వెరసి మొత్తానికి ఈ యొక్క పిఠాపురం గొప్పతనం ఏంటంటే ఇక్కడ త్రిమూర్తి స్వరూపంగా మనం ఎలా భగవంతుని కొలుచుకుంటూ ఉంటామో అలానే ఇక్కడ పరమేశ్వరుడికి సంబంధించిన ఆలయము, అలానే గురువుకు సంబంధించిన దత్తాత్రేయుడికి సంబంధించిన ఆలయము, అమ్మవారికి సంబంధించిన ఆలయం, మూడు ఆలయాలు కలిసి విశిష్టత ఉన్నది కాబట్టి ఇది ప్రతి ఆలయానికి ప్రతి చోట ఒకే ఒకటి ఉంటుంది మనకి. కానీ ఇక్కడ ఈ పిఠాపురంలో ఈ ఆలయానికి ప్రత్యేకత ఏమిటంటే అన్ని రూపాలు కూడా భక్తులు ఏ విధంగా వచ్చినా సరే అన్ని రకాలుగా కూడా ఆ స్వామివారిని, గురుదేవుని, అమ్మవారిని కూడా వారు స్మరించుకుంటూ వాళ్ళ కోరికలు ఈడేర్చుకునేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క పిఠాపురానికి, ఈ పీఠికాపురి సంస్థానానికి ఇంత గొప్ప వైశిష్ట్యం ఉంది. ఇటువంటి అమ్మవారిని, అయ్యవారిని స్మరించుకోవటం మనకి పూర్వం సుకృతంగా భావిస్తూ ఉండాలి. సర్వే జనాః సుఖినో భవంతు.